ఆయన కెమెరామెన్ మీరు అడ్డం పడతారు,
अल्हम्दुलिल्लाह, हमें और एक मौका मिल रहा है कि हर साल की तरह इस साल भी एक नाते महफिल का प्रोग्राम करने जा रहे हैं। इसलिए आज इस पोस्टर रिलीज़ के लिए सब जमा हुए हैं हम इधर। अल्लाह के फजल करम से हम आठवां साल कर रहे हैं इधर, आठवां जलसा कर रहे हैं, आठवां साल का। इसमें मुल्क इंडिया भर के नातख्वां आ रहे हैं, जैसे कि गुजरात से फ़ारूक बरकाती, बम्बई से <clears throat> नूरी नाहिद और आगे हैदराबाद से सीमा नशीद ग्रुप्स और बहुत सारे नातख्वां आ रहे हैं इसमें। इधर इब्राहिम खलीलुल्लाह मस्जिद के पास ये नात का प्रोग्राम चलेगा। 18 तारीख 10वां महीना 2025, ठीक रात 9:30 बजे, इंशाअल्लाह।
हज़रात, एक ज़रूरी ऐलान सुनिए। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। बड़ी खुशी के साथ ये इल्तिजा दी जाती है कि गुज़िश्ता 8 सालों की तरह इस साल भी बातारीख 18 तारीख 10वां महीना 2025 बरोज़ हफ्ता शाम के ठीक 10 बजे बामुकाम इब्राहिम खलीलुल्लाह मस्जिद के पास, मदरलैंड स्कूल के पास इंशाअल्लाह जश्न मिलादुन नबी और सरदार औलिया सरदार अंबिया के मौके पर नात की ज़बरदस्त महफिल सजाई जाएगी। हिंदुस्तान के मशहूर नात खानों में से नात खान हजरात तशरीफ़ फरमाएंगे। इंशाअल्लाह नात की ज़बरदस्त महफिल सजेगी। शहर कड़पा के उलमा ईमान व मशाइखीन, एजाज़ी मेहमान, मेहमान खुसूसी तमाम हजरात तशरीफ़ फरमाएंगे। इस नात की महफिल को सजाने वाले ऑर्गेनाइजर भाई गौस अहमद साहब और उनके भाई रहमतुल्लाह साहब। इंशाअल्लाह औरतों के लिए पर्दे का इंतज़ाम किया गया है। तमाम अहले ईमान व आशिकाने कुरान से गुजारिश करते हैं कि इस ईमानी, नूरानी, कुरानी जलसे में तशरीफ़ फरमा कर सवाब दारान से माला माल हो कि फिर ना कहना कि हमें खबर ना हुई। अद्दाइन अहल खैर सदाए आम है याराना मोमिना के लिए नौजवान नादर शावली युद्ध विंग सुन्नी जमात कमिटी कड़पा। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. కడప నగర ప్రజలందరికీ తెలియజేయడం ఏమిటంటే, మెహఫిలే నాత్ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గౌస్ బాషా మరియు అలాగే వారి తమ్ముడి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇబ్రాహీం ఖలీలుల్లా మస్జిద్ దగ్గర ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతున్నటువంటి ప్రోగ్రాం అంటే, దేశంలో మన ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రం నుండి నాత్ ఖాన్ని పిలిపించి ఇక్కడ నాతే మెహఫిల్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. భక్తాదులందరికీ నేను తెలియజేయడం ఏమిటంటే, ప్రతి సంవత్సరం మీరు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సంవత్సరం కూడా ఈ కమిటీ వాళ్ళందరూ విన్నవించుకోవడం మరి తెలియజేయడం ఏమిటంటే, ప్రతి ఒక్కరి యొక్క పుణ్య కార్యక్రమంలో పాల్గొని మీరందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాకుండా రాత్రి కరెక్టుగా 9:30 గంటలకు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి అలాగే ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మహిళలకు ప్రత్యేకంగా వాళ్ళకు పరదాలో కూర్చోబెట్టి వాళ్ళకు ఈ నాత వినిపించే విధంగా, వాళ్ళు ఆలపించే విధంగా ఏ విధంగా అయితే ఆ కార్యక్రమాన్ని చేస్తారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మహిళలను ప్రత్యేకంగా వారికి సంబంధించినటువంటి పరదాలో ఉంచి వాళ్ళకు వినిపించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. మరి ఇదొక్కటే కాకుండా మేమే కాకుండా కడపలో చాలామంది ఉన్నటువంటి నాత్ఖాన్లు కూడా, కడపలో ఉన్నటువంటి వారు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు, హైదరాబాద్లో ఉన్నటువంటి వారు, బొంబాయిలో ఉన్నటువంటి వారు, గుజరాత్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారు. వాళ్ళు నాతే మెహఫిల్ని సజాయిస్తారనేటువంటిది గొప్ప అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ పుణ్య ఇదిగా కావాలని కోరుకుంటూ, గౌస్ బాషా గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, వాళ్ళ తమ్మునికి నేను కోరుకునేది ఒకటే, ఎల్లవేళలా ఆ అల్లా మీతో ఈ పని తీసుకుంటున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం లాగే రాబోయే కాలంలో కూడా నిర్విరామముగా ఈ యొక్క కార్యక్రమమును కొనసాగించాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మేమందరము వారి తరపున మీ కడపలో, మా కడపలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాం. శనివారం 18వ తేదీ రాత్రి 9:30 గంటలకు ఇబ్రాహీం ఖలీలుల్లా మసీద్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, మెహఫిలేనాథ్. మరి అలాగే 32వ డివిజన్లో ఉన్నటువంటి యూత్ వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని, నాతే మెహఫిల్ని మీరందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటూ, మరొక్కసారి కడప వాసులందరికీ కాకుండా చుట్టుపక్కల కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నా. మీరందరికీ స్వాగతం పలుకుతున్నా. అస్సలాము అలైకుం. ఉందిలే, పబ్లిసిటీ అయితే జనాలు ఎక్కువ వస్తారు, 10 మంది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज इस नाते महफिल के पोस्टर भी लॉन्चिंग किए हुए हैं अब सब लोग मिलके, हमारे भाई सब मिलके। और అలాగే ఈరోజు మేము నాతే మెహఫిల్ నాత్ అనే ఈ పోస్టర్ని అందరూ మన 32వ డివిజన్లో గౌస్ బాషా మరియు వాళ్ళ తమ్ముడైనటువంటి రహమతుల్లా గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరము గత 8 సంవత్సరాలుగా పూర్తిగా సక్సెస్ఫుల్గా వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నారు. వారికి తోడుగా ఈ 32వ డివిజన్లో వాళ్ళ మిత్ర బృందం అందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏమి, ఆ డివిజన్లో పెద్దలు అయితే ఏమి, అందరూ సహకరిస్తూ వాళ్ళు వాళ్లకు తోడుగా ఉంటూ దీన్ని ప్రోగ్రాం ఎల్లవేళలా సక్సెస్ చేస్తూ 8 ఏళ్ల నుంచి పూర్తిగా బ్రహ్మాండంగా జరుపుతున్నారు. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం దీంట్లో పాల్గొంటున్నాము. కడప ప్రజలందరూ దీంట్లో పాల్గొని దీంట్లో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే దీంట్లో వచ్చే నాతే వీళ్ళు మొత్తం నాత్ చదివే వాళ్ళందరూ మొత్తం ఇండియా నుంచి పెద్ద గొప్ప వాళ్ళు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఆలకించేదానికి చుట్టుపక్కల ప్రజలే కాదు, కడప జిల్లాలోంచి ప్రతి నలుమూల నుంచి కూడా ఇక్కడ దీంట్లో పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. దేవుడు మా గౌస్ బాషా గారికి అయితేమి, వాళ్ళ తమ్మునికి రహమతుల్లా గారికి అయితేమి, 32వ డివిజన్లో వీళ్ళందరూ ఇంత పూర్తిగా ఈ యువత అంత పూర్తిగా సక్సెస్ఫుల్ చేసుకుంటూ దీన్ని సహకరిస్తున్న వాళ్ళ మిత్ర బృందానికి నేను మనసారా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే దీనికి చేర్పించాలంటే ఒక స్ఫూర్తి ఉండాలి, దానికి పూర్తిగా పట్టుదల కూడా ఉండాలి. ఎందుకంటే గత 8 ఏళ్ళుగా వీళ్ళు పూర్తిగా మంచి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి దేవుడు వీళ్లకు ఇలాగే ముందు కూడా బాగా జరిపేదానికి దేవుడు కూడా వీళ్ళకి శక్తి ఇవ్వాలి. అందుకే వాళ్ళందరూ దేవుడు కూడా వీళ్ళకు సహకారం చేసి దీన్ని ఇలాగే చేసుకుంటూ పోవాలి. ఈ ప్రోగ్రాం కడప ఇబ్రాహీం ఖలీలా మసీద్ దగ్గర ఈ ప్రోగ్రాము శనివారం రాత్రి 9 గంటల నుంచి 9:30 వరకు స్టార్ట్ అవుతుంది. దీన్ని అందరూ వచ్చి, భక్తాదులందరూ వచ్చి దీన్ని సక్సెస్ఫుల్ చేసుకుని వాళ్ళు మొత్తం దీన్ని ఆలకించాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దీన్ని ఆలకించేదానికి కడప నుంచి ప్రముఖులు కూడా, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఆలకిస్తారు. కాబట్టి దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ ఏమంటే అందరూ వచ్చి దీన్ని పూర్తిగా సక్సెస్ఫుల్ చేయాలని నేను మనసారా కులమతాలకు అతీతంగా దీన్ని వచ్చి చూస్తూ దీన్ని నాతే మెహఫిల్ అంటే ప్రతి ఒక్కరూ దీన్ని బాగా గౌరవిస్తారు. ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా దీంట్లో పాల్గొని దాన్ని కవి సమ్మేళనం అంటారు. అలాగే చేస్తూ దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని నేను కడప ప్రజలకు మనసారా కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈ నెల 32వ డివిజన్లో వచ్చే శనివారం 18వ తేదీ 10వ నెల 2025 ఆ రోజు నాత్యా మెహఫిల్ జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం లాగా 10 సంవత్సరాల నుంచి జరుపుతున్నాం నాత్యా మెహఫిల్. ప్రముఖులు వేరే ప్రాంతం నుంచి, వేరే ఊరు నుంచి, వేరే రాష్ట్రం నుంచి వచ్చి దీన్ని ప్రతిసారి ప్రతి సంవత్సరం లాగా ఘనంగా జరుపుతున్నాము. ఈసారి అందరూ మత పెద్దోళ్ళు, ఏ మతానికి ఏమైనా చెందిన వాళ్ళు ఎవరైనా కానీ దీనికి రావచ్చు. ఇట్లాగే దీనికి పెద్ద మత పెద్దలు అందరూ వచ్చి దీనికి సక్సెస్ చేయాలని ఆశీర్వదిస్తాను. ఇంకో మాట, ఆడవాళ్లకు ప్రత్యేకంగా పర్దా సౌకర్యం కలిగిస్తున్నాము. అందరూ రాత్రి 9:30 గంటలకు శనివారం రాత్రి అందరు రావాలని కడప ప్రజలకు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకందరికీ రావాలని ఆహ్వానిస్తున్నాము. అందరికీ అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. కడప ప్రజలకందరికీ తెలియజేయడం ఏమనగా, మన కడప నగరంలో ఇబ్రాహీం ఖలీల్లా మసీద్ దగ్గర, మదర్ల్యాండ్ స్కూల్ దగ్గర ఇది నాతే మెహఫిల్ ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం మా గౌస్ తమ్ముడు అలాగే రహమతుల్లా ఇద్దరు ఆయన ఆర్గనైజేషన్లో ఈ ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం చేస్తారు. ఆ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ ఆ ప్రోగ్రామ్ని రావాలని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ నాతే షరీఫ్ అంటే ఇది మన నాతే మెహఫిల్ అంటే నా పూర్వీకులు చేసిన మంచి పనుల గురించి ఇదన్నీ నాతే షరీఫ్ చేస్తారు. దాని గురించి ప్రతి ఒక్కరూ దీనికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ నమస్తే, అస్సలాము అలైకుం.